విజయనగరం టౌన్లో కేవలం ఇరవై తొమ్మిది లక్షలకే డబుల్ బెడ్రూమ్ ఇల్లు. వైఎస్ఆర్ నగర్ దగ్గర విజయనగరం రైల్వే స్టేషన్ నుంచి కేవలం పదిహేను నిమిషాల ప్రయాణం. కలెక్టర్ ఆఫీస్ నుంచి కేవలం పది నిమిషాల్లో చేరుకోగలం. జేఎన్టీయూ జంక్షన్ నుంచి కేవలం ఎనిమిది నిమిషాల్లో ఈ వెంచర్కి చేరుకోగలం. క్రొత్తగా కడుతున్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీ నుంచి కేవలం ఐదు నిమిషాల్లో ఈ వెంచర్కు చేరుకోగలం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరు నాదే. మీరు నాకు వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. ఒకవేళ విజిట్కి రావాలంటే ఒకరోజు ముందు తెలియపరచండి. ప్లాట్ విస్తీర్ణము వంద గజాలు, వెస్ట్ ఫేసింగ్ రోడ్డు, రోడ్డు ఏమో నలభై అడుగుల రోడ్డు. ఈ బిల్డింగ్కి ముందున ముందు వైపు ఐదు అడుగుల ఆరు అంగుళాలు ఖాళీ జాగా. తర్వాత మెయిన్ డోర్ వస్తుంది. మెయిన్ డోరు ఎంటర్ అవ్వగానే లివింగ్ హాల్ వస్తుంది. ఈ లివింగ్ హాలు పదమూడు అడుగుల పదమూడు ఇంటూ తొమ్మిది సుమారుగా. లివింగ్ హాల్లో లోపల నుంచే లివింగ్ హాల్ నుంచే కిచెన్కి ఒక ఎంట్రన్స్, తర్వాత టాయిలెట్కి ఒక ఎంట్రన్స్, వాష్రూమ్కి, తర్వాత బెడ్రూమ్కి ఒక ఎంట్రన్స్, మరో బెడ్రూమ్కి ఒక ఎంట్రన్స్. బెడ్రూమ్లు ఎలా వచ్చాయంటే పదకొండు బై తొమ్మిది అండి, కొంచెం అటు ఇటుగా. కిచెను ఎయిట్ ఇంటూ నైన్ కొంచెం అటు ఇటుగా. టాయిలెట్ ఏమో ఐదు ఇంటూ ఐదు అనుకోండి, ఐదు ఇంటూ ఆరు. ఈ ఒకవైపు రెండు అడుగుల ఆరు అంగుళాలు ఖాళీ జాగా, మరోవైపు ఒక అడుగు ఆరు అంగుళాలు ఖాళీ జాగా. సున్నాలు వేసుకోవడానికి వాటికి తర్వాత ఉపయోగం వీలుగా ఉండేదానికి. తర్వాత కిచెన్లోనే ఒక పూజా రూమ్ ఇచ్చారు, చిన్నది. పూజా రూమ్ పక్కన ఒక door, exit door. Exit door వెళ్ళగానే మరో నాలుగు అడుగులు ఖాళీ జాగా ఉంటుందండి. తర్వాత ఎగ్జిట్ డోర్కి ఒకవైపు బోరు, తర్వాత మరొక వాష్రూమ్, సెవెన్ బై త్రీ అనుకోండి సుమారుగా ఇలా ఉంటుంది.
ఇది మొత్తానికి ప్లాను. మీ మీకు ప్లాన్ ఎవరికైనా కావాల్సితే నాకు వాట్సాప్ చేస్తే పంపిస్తాను. లేఅవుట్ మొత్తం నలభై అడుగుల రోడ్డు అనమాట. ఇందులోని ఇదే కాకుండా నూట ముప్పై గజాల్లో కూడా ఉన్నాయి ప్లాట్లు. అది ఇలాగే ప్లాన్ ఉంటుంది కానీ కొంచెం రూమ్స్ అవి పెరుగుతాయి. తర్వాత రెండు వందల గజాలు ఉన్నాయి. రెండు వందల గజాల ప్లాట్లలోని మీకు ఇలాగే వస్తుంది, కొంచెం మారుతుంది. మీకు నచ్చిన డిజైన్లో మీ మీరు కస్టమైజ్డ్ ప్లాన్ అనమాట. మీరు ఎలా ప్లాన్ గీసుకుంటే అలాగా. ఎందుకంటే బౌండరీ వాల్స్ మేమే కట్టేసిస్తాము, నెక్స్ట్ బోర్ మేమే వేస్తాము, కార్ పార్కింగ్కి షెడ్ కూడా మేమే వేస్తాము, వాల్ పుట్టీలు అన్నీ మేమే వేస్తాము. మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి. విజిట్కి రావాలంటే ఒక రోజు ముందు చెప్పండి. పై ఊరు వాళ్ళు వాళ్ళకి మేము లోకల్లో మా కారులో తీసుకెళ్ళి చూపిస్తాము. ఇది వంద గజాల ప్లాట్లో అయితే మీకు ఇరవై తొమ్మిది లక్షలు అవుద్ది. నూట ముప్పై గజాలు అనుకోండి, నూట ముప్పై నూట ఇరవై గజాల ప్లాట్ అనుకోండి, అందులోని మీకు ముప్పై మూడు లక్షలు, ముప్పై రెండు లక్షలు, ముప్పై మూడు లక్షల వరకు అవుతుంది. అదే రెండు వందల గజాల్లో అయితే మీకు పన్నెండు వందల స్క్వేర్ ఫీట్లో కడతామండి. పన్నెండు వందల స్క్వేర్ ఫీట్లోని మీకు నలభై ఆరు లక్షలు అవుతుంది. మీకు ఏదైనా సరే ఫోర్ మంత్స్లో కట్టేసి ఇచ్చేస్తాం. Okay, thank you.